నమస్తే, నా పేరు doctor Suchitha, chief consultant of Arogyavardhini hospital. ఈరోజు మనం తెలుసుకునే దీన్ని ఎష్టిమధు అంటారు సంస్కృతంలో, telugu లో అతి మధురము అంటారు. సో ఈ చెక్క పౌడర్ అనేది చాలా తీయగా ఉంటుంది, అందుకని దీన్ని అతి మధురము అంటారు. సో ఈ చెక్కలు అతి మధురము అని చెప్పే ఈ చెక్కలు మనకి చాలా రకాల ప్రాబ్లమ్స్లో చాలా మంచి సొల్యూషన్గా మనం వాడుకోవచ్చు. మెయిన్గా దీన్ని అతిమధురంని ఎసిడిటీలో, అంటే ఎప్పుడైతే మనకి బాగా కడుపులో మంట మండినట్టుగా ఉండడము, పుల్లటి తేన్పులు అలా వస్తూ ఉంటాయో ఈ athimadhuram చెక్కల పౌడర్ చేసి పెట్టుకొని ఆ పౌడర్ని, నార్మల్గా మనకి athimadhuram powder కూడా దొరుకుతూ ఉంటుంది. సో ఈ athimadhuram పౌడర్ని పాలల్లో వేసి ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు, ఒక athimadhuram powder ఒక త్రీ గ్రామ్స్ వేసి మరిగించి చల్లారిన తర్వాత తాగుతూ ఉన్నట్టయితే అసిడిటీ ప్రాబ్లం అనేది మెల్లమెల్లగా తగ్గుతుంది. ఇంకా దగ్గు, ఎవరికైతే డ్రై కాఫ్ ఉంటుందో, చాలామందికి ఏంటంటే దగ్గుతూ ఉంటారు, గొంతులో మంట వస్తుంటుంది, ఛాతిలో మంట వస్తుంది, కానీ కఫం అసలు రాదు. సో అలా అలాంటి కండిషన్లో డ్రై కాఫ్ ఉన్న వాళ్ళలో ఈ అతిమధురంతో చేసినటువంటి ట్యాబ్లెట్స్, అంటే నార్మల్గా ఎష్టిమధు ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి, అవి తీసుకోవచ్చు. లేదా డైరెక్ట్ మీరు అతిమధురంని తేనెలో కలిపి కూడా నాకుతూ ఉన్నట్టయితే, కొంచెం కొంచెం చప్పరిస్తూ ఉన్నట్టయితే ఆ డ్రై కాఫ్ అనేది తొందరగా తగ్గుతుంది. ఇంకా ఈ అతిమధురము నార్మల్గా మనం పాలల్లో వేసుకొని తాగుతూ ఉండడం వల్ల లావు తక్కువగా ఉన్న వాళ్ళు మంచి లావు అంటే బాడీ అనేది మంచిగా వస్తుందన్నమాట. రెగ్యులర్గా పాలల్లో అతిమధురంని మోతాదులో ఒక టూ టు త్రీ గ్రామ్స్ తీసుకున్నట్టయితే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మంచి బాడీ అనేది బిల్డ్ అవుతుంది. నార్మల్గా దీన్ని ఆయుర్వేదిక్లో స్టిరాయిడ్ లాగా చెప్తారు, అంటే అలోపతిలో స్టిరాయిడ్ లాగా దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ ఏ విధంగా అయితే మనకి ఎటువంటి ప్రాబ్లంలో, అంటే చాలా వరకు మనకి కొన్ని జబ్బుల్లో అది ఎందువల్ల వచ్చింది అండ్ ఏం ప్రా దానికి ఏం మెడిసిన్ ఇచ్చినా కూడా ఎందువల్ల వచ్చిందో అర్థం కాదు, అండ్ ఏ మెడిసిన్ ఇచ్చినా సరిగ్గా రెస్పాండ్ అవ్వదు. అలాంటప్పుడు స్టిరాయిడ్స్ ఎక్కువ శాతము వాడుతూ ఉంటారు. సో మనకి కూడా ఆయుర్వేదంలో కొన్ని రకాల జబ్బుల్లో మనకి ఏమీ అర్థం కాకపోయినా లేదా బాడీ అనేది సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోయినప్పుడు కూడా మనం ఇలాంటి మెడిసిన్స్, అంటే ఇవన్నీ కూడా రసాయనాలాగా పనిచేసి మన శరీరం యొక్క ధాతువుల పుష్టిని పెంచడం వల్ల మనం మెల్లిమెల్లిగా ఆ ఏమంటారు డిసీజ్ నుండి బయటకు వచ్చి హెల్దీనెస్ అనేది పొందగలుగుతాం. నార్మల్గా ఈ athimadhuram పౌడర్ని రోజు రాత్రి పాలల్లో కలిపి ఇస్తూ ఉన్నట్టయితే పాలు పడని లేడీస్కి, అంటే పిల్లలు పుట్టిన తర్వాత కూడా కొంతమందికి పాలు సరిగా పడవు, సో వాళ్ళకి ఈ athimadhuram పౌడర్ని రోజు కూడా పాలల్లో కలిపి ఇస్తూ ఉన్నట్టయితే పాలు చక్కగా పడతాయి అండ్ వాళ్ళకి కావలసినటువంటి కాల్షియం కూడా బాగా బాడీకి అందుతుంది. అంటే లేడీస్ ఎవరైతే గర్భ బాలింతలు ఉంటారో వాళ్ళకి కావాల్సినటువంటి పుష్టి కూడా వస్తుంది and at the same time పాలు కూడా మంచిగా పిల్లలకి పడతాయి. సో మనం ఇవి తల్లి నార్మల్గా తల్లులకి ఈ ఎష్టిమధు పౌడర్ని చాలా సేఫ్గా ఇవ్వచ్చు. ఇంకా చూసుకున్నట్టయితే ఓవర్ బ్లీడింగ్స్లో కావచ్చు, లేదా బాడీ ఓవర్ హీట్లో కావచ్చు, ఈ అతిమధురంతో చేసినటువంటి ఫాంటా, ఎష్టి ఫాంటా, లేకపోతే ఎష్టి మధుతో చేసినటువంటి మిల్క్, సో ఎష్టి మధు పౌడర్, athimadhuram పౌడర్ని వేసి కాసినటువంటి పాలు, ఇవన్నీ తీసుకున్నట్టయితే ఈ ఓవర్ హీట్ ప్రాబ్లం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. చాలా రకాల కంఠానికి అంటే గొంతుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్లో ఎష్టిమధు చాలా బాగా పనిచేస్తుంది. అంటే వాళ్ళకి గొంతుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, లేదా మాట స్పష్టంగా రాకపోయినా, గొంతులో ఊరికే ఏదో ఒకటి తట్టిన ఫీలింగ్స్ ఉన్నా, అలాంటి వాటిలో ఈ ఎష్టిమధుని పాలల్లో కలిపి తీసుకుంటూ ఉన్నట్టయితే చాలా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గి కంఠానికి సంబంధించినటువంటి రోగాలన్నీ బాగా తగ్గుతాయి. దీన్ని ఆయుర్వేదంలో కంఠ్యవర్గంలో చేర్చారు. అంటే ఏదైతే మన గొంతుకు సంబంధించి మంచివి అని చెప్పినటువంటి ఔషధాలు ఉన్నాయో దాంట్లో ఎష్టిమధు ఒకటి. సో కాబట్టి మీరు కూడా ఎటువంటి గొంతుకు సంబంధించినటువంటి ఆ డ్రైనెస్ కావచ్చు, మింగుతూ ఉంటే తడుతూ ఉన్నా, లేదా కొంచెం ఎరోజన్స్ లాగా ఉండి మంటలాగా ఉన్నా కూడా ఎష్టిమధుని మనం పాలల్లో వేసి మరిగించి తాగినట్టయితే ఆ ప్రాబ్లం అనేది పోతుంది. సో దీన్ని చాలా కాషియస్గా లిమిటెడ్ డోసెస్లో వాడుకున్నట్టయితే మనకి చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. అయితే దీన్ని ఇంటర్నల్గా కాకుండా ఎక్స్టర్నల్గా కూడా మనం వాడతాము హెయిర్ వాష్గా. అంటే నార్మల్గా హెయిర్ అనేది చాలా బాగుండడానికి, ఊడిపోకుండా ఉండడానికి ఉసిరి అండ్ athimadhuram ఈ రెండింటిని కలిపి వేడి వాటర్లో వేసి ఆ కషాయం, అంటే నార్మల్గా వేడి వేడిగా ఉన్న ఒక ఫోర్ లీటర్స్ వాటర్లో ఒక ten ten to fifteen grams ఈ పౌడర్ వేసి వడబోసుకొని ఆ నీళ్ళతోనే స్నానం చేస్తూ ఉన్నట్టయితే హెయిర్ అనేది ఊడిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మంచి కండిషనర్గా కూడా పనిచేస్తుంది. అండ్ దాంతోటే స్నానం చేసినట్టయితే స్కిన్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అతిమధురము ఉసిరితో కలిపిన వాటర్ని మనం రెగ్యులర్గా స్నానం తల స్నానం చేస్తూ ఉంటే కళ్ళకి మంచిది, స్కిన్కి మంచిది, హెయిర్కి కూడా మంచిది. సో ఇన్ని రకాలు ఉన్నటువంటి ఈ అతిమధురంని మీరు కూడా రెగ్యులర్గా వాడుకున్నట్టయితే నేను ఇంతకుముందు చెప్పినటువంటి అన్ని బెనిఫిట్స్ని కూడా పొందవచ్చు. Thank you.